హౌసింగ్ డిపార్ట్మెంట్ కి సంబంధించి మరి హౌసింగ్ కొత్తగా శాంక్షన్స్ కావాలని చెప్పేసి ప్రజల నుంచి డిమాండ్ ఉన్న విషయం తమరందరికీ కూడా తెలిసిందే. ఇప్పటికే అర్బన్ ఏరియాలో కొత్త ఇల్లు శాంక్షన్ చేయటం ప్రారంభించాం. దాదాపు 50,000 ఇల్లుని ఇప్పటికే శాంక్షన్ చేశాం. ఇంకా ఉన్నా కూడా, ఇంకా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా అర్బన్ ఏరియాస్ లో ఇల్లు ఇస్తానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. కారణం ఏంటంటే కొంత సాంకేతిక కారణాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ ఆలోచనలో మార్పు మూలంగా కానివ్వండి, ఇది కొంత ఆలస్యం జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు మన రాష్ట్రంలో 80% ప్రాంతం అర్బన్ ఏరియాలో ఉండేది. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ గా కానివ్వండి, లేకపోతే అర్బన్ యూటిలిటీస్ కానీ ఉండేది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ లో ఉన్న విలేజెస్ ని మేము అర్బన్ కింద శాంక్షన్ చేయలేము, అవి గ్రామీణ రూరల్ హౌసింగ్ కిందే మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకుంటాం మూలంగా కేంద్ర ప్రభుత్వాన్ని కన్విన్స్ చేస్తానికి ప్రయత్నం చేశాం. కానీ అది దేశవ్యాప్తమైన పాలసీ కాబట్టి వాళ్ళు కేవలం ఏదైతే మున్సిపల్ ఏరియాస్ ఉన్నాయో అర్బన్ యూటిలిటీస్ అక్కడే అర్బన్ ఏరియాస్ ఇస్తారు. మా అయితే సిఆర్డిఏ, విఎంఆర్డిఏ, టుడా ఈ ప్రాంతాల్లో ఉన్న గ్రామాలనే అర్బన్ కింద తీసుకుని మిగతా అన్ని కూడా రూరల్ కింద శాంక్షన్ చేస్తానికి మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారి ప్రయత్నంతో పాటు ప్రత్యేకంగా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, మన రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రి, రూరల్ డెవలప్మెంట్ శాఖ మాత్యులు, వారికి నేను హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎందుకంటే ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వారు ప్రయత్నం ద్వారా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ ఈ నిర్ణయం త్వరలో రావటం కోసం మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చేసిన కృషి కూడా మరి చాలా అభినందనీయం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే దాదాపు 4-5 లక్షలకు రిక్వెస్ట్లకు సంబంధించిన సమాచారం మా దగ్గర ఉంది. బెనిఫిషరీస్ డీటెయిల్స్ వాళ్ళందరినీ కూడా ఈ రూరల్ కింద అప్లోడ్ చేస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఇది కేవలం వచ్చే నెల 5వ తారీఖు దాకానే ప్రత్యేకంగా మన రాష్ట్రానికి అనుమతి ఇచ్చారు కాబట్టి నేను హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారుల్ని, అదేవిధంగా గ్రామ సచివాలయాల్లో అధికారుల్ని, అదేవిధంగా రాజకీయ పార్టీల కార్యకర్తల్ని అందరినీ కూడా బెనిఫిషరీస్ ని అందరినీ నేను కోరుకునేది ఏమిటంటే వెంటనే ఎవరికైతే ఇల్లు అవసరం ఉందో వాళ్ళందరూ కూడా ఆన్లైన్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. వాళ్ళందరికీ కూడా 5th తర్వాత శాంక్షన్స్ ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.